వికారాబాద్ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ మన ఊరు మనబడి కార్యక్రమంలో భాగంగా మర్పల్లి మండలం ఘణపూర్ గ్రామంలోని ప్రాథమిక పాఠశాల మరియు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను సందర్శించారు. పాఠశాలలో విద్యార్థులకు పెడుతున్న మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించి విద్యార్థులకు స్వయంగా భోజనం వడ్డించారు. రుచికరమైన భోజనం పెట్టాలని సిబ్బందికి సూచించారు. మన ఊరు మనబడి కార్యక్రమంలో భాగంగా పాఠశాలలో జరుగుతున్న తరగతి గదుల కొలతలను పరిశీలించారు.
ఏదో కొంచెం గింజలు గింజలు అయినట్టు అనిపిస్తుంది నాకైతే. మనం చేతులు అవన్నీ ముట్టి మంచిదా కరెక్టా అని చెప్పి నేను ముట్టలేను. కావాలంటే ఇది పట్టుకొని నేను ఇట్లా చూస్తే ఏం కాదు, కొంచెం ఉడికించాలమ్మా, పిల్లలకు అరగదు ఒక్కోసారి. అంటే రెండోసారి బెటరా పెడతారా?
పెడతారు సార్, పొద్దునంతా పెడతారు, తక్కువ.
వస్తారా రారా వీళ్ళు భయపడి రెండోసారికి? ఇప్పుడు ఇది ఒక్కటేనా, ఇంక ఎన్ని చేసిండ్రా ఇట్లాంటి ఏ లంచ్
సార్ 10 to 1 నుంచి లంచ్ టైం 10 to 1 నుంచి 12:40, 1:40 lunch.
50 minutes. మీది సెలెక్ట్ అయింది కదమ్మా, ఇలా పెట్టేసి పెట్టించేసి.
అవును సార్, మన ఊరు మన బడి.
ఇప్పుడు వాళ్ళు ఏ గారు ఏం దాంట్లో
ఈ రూమ్ మొత్తం కలరింగ్ చేయాలి.
ఇప్పుడు రూమ్ మొత్తం ఏం చేస్తారు మీరు? మొత్తం దీన్ని మెజర్మెంట్స్ తీసుకుంటున్నారా?
ఫస్ట్ కలరింగ్ తీసుకుంటాం, కలరింగ్ తీసుకుంటాము. విండోస్ కూడా కొంచెం రిపేర్ ఉన్నాయి సార్. బాగా ప్యాచ్ కూడా ఇట్లా క్రాక్స్ ఉన్నాయి కదా సార్, ఆ క్రాక్స్ అంటే ఈ రూమ్ మొత్తం ఈ గోడ
అవును, ఇప్పుడు మొత్తం ఇట్లా ఎంత ఉంది, ఇట్లా ఎంత ఉంది, ఇట్లా ఎంత ఉంది, అన్నీ తీసుకుంటున్నారు.
అవును అన్ని
ఎక్కడ క్రాక్స్ ఉన్నాయి, విండోస్కు ఎన్నిటికి డోర్స్ ఉన్నాయా లేదా.
డోర్స్ కొన్ని ఇరిగిపోయినాయి, కొన్ని ఇరిగిపోయినాయి, మెయిన్ డోర్స్ కూడా కొన్ని ఇరిగిపోయినాయి సార్.
ఓకే,
ఫ్లోరింగ్ కూడా కొంచెం పోయింది, ఇది అది బాగున్నది.
వేరే ప్రైమరీ స్కూళ్ళలో ఆ హై స్కూల్ ఎట్లుంటే దాన్ని కోఆర్డినేట్ చేస్తారు.
సేమ్ ఓన్లీ హై స్కూల్ ఉన్న దగ్గర అట్లా, మామూలుగా అయితే 12:30
12:30 to 1:30.
1:30.
ఇప్పుడు మళ్ళీ వచ్చేస్తారు అయితే ఇంకొక 20 మినిట్స్లో వచ్చేస్తారు.
1 అవరే వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇక్కడ దాదాపు ఒక 15 మంది 20 మంది పిల్లలు ఉన్నారు.
ఉంటారు.
ఈరోజు మొత్తం ఇది 80 చిల్లర అంటారు. ఎంత?
85.
85లో ఈరోజు ఎంతమంది వచ్చిండ్రు?
65.
65 వచ్చిందా? ఓకే, ఫస్ట్ టు ఫిఫ్త్. ఇప్పుడు ఈ రూమ్స్ అన్ని పాడైన ఇవన్నీ వీళ్ళు కొలుస్తూ ఇప్పుడు దీంట్లో ఏ గారు మీరు ఏమేమి రాస్తుంటారు? ఒకటి ఇది ఇట్లా తీసుకుంటారు, ఒకటి ఇది తీసుకుంటారు, హైట్ ఒకటి తీసుకోండి.
ఈ గోడలు కూడా కలరింగ్ ఎక్కడెక్కడ వస్తాయి మళ్ళీ విండోస్ రిపేర్ మొత్తం జరుగుతుంది.
ఓకే, విండోస్, రూఫ్
రూమ్స్
ఇదంతా పోయింది. దీనికి ఎట్లా ఏమి ఇప్పుడు
పైన కోటింగ్ వేరింగ్ కోటింగ్ చేయాలి సార్. పైన వేరింగ్ కోట్ పైన చేయాలి, కింద కూడా చిప్పింగ్ చేసి మళ్ళీ ఇంకోసారి ప్లాస్టింగ్ చేయాలి.
చిప్పింగ్ చేసి ప్లాస్టింగ్ చేస్తారు.
కింద కూడా ప్లాస్టింగ్.
చిప్పింగ్ చేసి చేస్తారు.
అవును సార్, లేకుంటే పట్టుకో పనులు పైన కూడా చేయాలి సార్, కింద కూడా చేయాలి.
పైన చేయరా? కాలు కిందనే చేస్తారా? పైన కూడా చేయాలా, కింద కూడా చేయాలి? మీరు ఒక్కరేనా సైన్స్ టీచర్ ఇక్కడ?
ఇంకా ఎక్స్పెరిమెంట్ చేయించడానికి అయితే మాకు రెఫరెన్స్ ఎస్పెషల్ ల్యాబ్.